రైట్, తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నిక, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎప్పుడెప్పుడు అని అంటూ కూడా దానికి తెర దించేటువంటి కార్యక్రమం చేపట్టింది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ ప్రకటించినప్పటికీ వాళ్ళంతా కూడా సునాయాసంగా గెలుస్తామనే ధీమాతో ఉన్నప్పటికీ congress నుంచి అసలు క్యాండిడేట్ ఎవరున్నారు, కంచుకోట కంచుకోట అనుకుంటున్నటువంటి ఆ ఆ ఊహాగానాలు కావచ్చు, ఆ వార్తల్ని పటాపంచలు చేసేటువంటి పరంగా congress party కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణ మేరకే మేము టికెట్ ఇచ్చామంటున్నారు. ముఖ్యంగా తనకు టికెటే రాదు, అసలు ఉన్నటువంటి క్యాడర్ ఏంటి, తనకున్నటువంటి ప్రజాబలం ఏందో ప్రశ్నించుకోవాలి, తను సంపాదించుకోవాలి తప్ప ఇప్పుడు మొన్న మొన్న వచ్చినటువంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయమంటూ ప్రతిపక్ష నాయకులతో పాటు ఆ బీజేపీ నాయకులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ వార్తలన్నీ కూడా పటాపంచలు చేసి ముఖ్యంగా నిన్న ప్రకటించినటువంటి క్యాడర్లో ప్రకటించినటువంటి టికెట్ తనను సంపాదించుకోవడం, దక్కడం, లేదంటే అక్కడ ఉన్నటువంటి కార్యవర్గం ఎలా పనిచేస్తుందో అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ కార్య సార్, చెప్పండి సార్, అసలు టికెట్ వస్తుందని అనుకున్నారా నవీన్ నవీన్ యాదవ్ గారికి, లేదంటే ఎలా ఉంది సార్ అసలు?
ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రజలకు శుభాకాంక్షలు congress party తరఫున. congress party ఇప్పటి నుంచో కూడా నవీన్ యాదవ్ను క్యాండిడేట్గా పెట్టాలని డిసైడ్ అయ్యారు. ఎందుకు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి ప్రజాక్షేత్రంలో ఉన్న వ్యక్తి, మంచి దమ్మున్న నాయకుడు నవీన్. ఎందుకు అని అంటే ఇవాళ రెండు వేల పద్నాలుగు నుంచి ఎంఐఎం నుంచి కావచ్చు, ఇండిపెండెంట్ కావచ్చు, ఒక కార్పొరేట్కు పోటీ చేసి కూడా ఆయన స్వచ్ఛంద సంస్థలు పెట్టి ఒక స్వచ్ఛంద సంస్థలు నడిపే సామాజికవేత్త కొడుకు చిన్న శ్రీశైలం అన్న అంటే తెలంగాణ రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సుపరిచితమైన వ్యక్తి. ఆయన మీద ఏదో కొన్ని అపవాదాలు అబండాలు ఉన్నప్పటికీ కూడా నిజ జీవితం ఏందనేది దగ్గర నుండి చూసే మాలాంటి వాళ్ళకి చాలామందికి తెలుసు. వాళ్ళు రియల్ హీరోస్, ప్రజాక్షేత్రంలో ఉన్నారు. శ్రీశైలం అన్న ప్రజాబంధువు. ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ప్రజలు ఎప్పటి నుంచో ఎవరిని కావాలనుకున్నా కానీ దాదాపు ఏడు సార్లు ఫిల్టర్ సర్వే చేయడం జరిగింది. ఆ సర్వేలో కూడా కేవలం నవీన్ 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 తప్ప ఇంకోటి రాలే. ఎన్నిసార్లు వడబోసినా వచ్చే పేరు నవీనే. చాలామంది మహామహులు, మేధావులు అందరూ వచ్చారు. సరే, పార్టీ అధిష్టానం నిర్ణయం, ఇది ఏ ఒక్కరి చేతుల్లో కాదు. రాత్రి ఏఐసిసి మల్లికార్జున సారీ వాళ్ళు పంపిస్తే కానీ మనకు పేరు అనేది డిక్లేర్ కాలేదు. ఇది అధిష్టానం ఢిల్లీ నుంచి వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆశీస్సులు కావచ్చు, మంత్రుల ఆశీస్సులు, ముఖ్యంగా జూబ్లీ హిల్స్ ప్రజల ఆశీస్సులు కూడా నవీన్ కుమార్ నవీన్ యాదవ్ మీద ఉంటాయి. ఖచ్చితంగా నవీనే గెలుపు గుర్రం అని చెప్పి ఎప్పుడో డిసైడ్ చేసిండ్రు. ప్రజలు కూడా అనుకుంటున్నారు మాకు ఇలాంటి నేత కావాలని.
సార్? ప్రధానంగా ప్రధానంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అంటే దాదాపు ఎంతోమంది ఆ దానం నాగేందర్ వంటి నాయకులు కూడా నేను నాకు మీద వస్తున్నటువంటి విమర్శలను పక్కదో పట్టించి నేను గెలిచి చూపిస్తానంటూ కూడా తన ఆశాభావం వ్యక్తం చేసినప్పటికీ తనకు దక్కలేనటువంటి టికెట్. ఈవెన్ దో congress లో కూడా ముగ్గురు, ఈవెన్ దో సిట్టింగ్ కార్పొరేటర్ కూడా ఇతర ఇతర పార్టీ నుంచి వచ్చినటువంటి వర్గాలకు కాదనుకొని మీకు టికెట్ ఇవ్వడానికి, అంటే మీ మీద నెగటివ్ షేడ్స్ ఉన్నప్పటికీ, అంటే క్రిమినల్ కేసులు ఉన్నాయని చెప్పేసి బీజేపీ ప్రముఖ నేత చెప్పడం కావచ్చు, లేదంటే ఆనాటి టైంలో చిన్న శ్రీశైలం అన్న మీద వచ్చినటువంటి ఆరోపణలు అన్నీ అధిగమించినటువంటి పనులు ఏం చేయబోతున్నారు భవిష్యత్తులో?
అంటే ఇప్పుడు నవీన్ అన్న వాస్తవంగా ప్రజలకు చాలా అందుబాటులో ఉండే వ్యక్తి.
ప్రజల నమ్మకం గెలుచుకున్న వ్యక్తి, ప్రజలతోనే మమేకమై ఉండే వ్యక్తి నవీన్ అన్న. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ప్రజలందరూ, జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా అదే కోరుకుంటున్నారు, మాకు నవీన్ యాదవే కావాలి అని. నవీన్ యాదవ్ను ఓడించే శక్తి జూబ్లీహిల్స్లో లేదు. ఇవాళ బీఆర్ఎస్ నుంచి సానుభూతి పరంగా కావచ్చు, ఏ రకంగా వచ్చినప్పటికీ కూడా కేవలం నవీన్ క్యాండిడేట్ అనేది అధిష్టానం చేయగలిగింది, ముఖ్యమంత్రి గారు చేయగలిగారు, మంత్రులు చేయగలిగారు. ముగ్గురు మంత్రులను చెప్పినప్పుడు కూడా సర్వేలు చేస్తారు కదా గ్రౌండ్ లెవెల్లో, ఆ గ్రౌండ్ లెవెల్లో కూడా మా నవీన్ అన్ననే ముందుకు వచ్చిండు కాబట్టి ఆయన్నే మనం అభ్యర్థిగా పెట్టుకొని ఖచ్చితంగా రేపు పొద్దున అసెంబ్లీలో అత్యధికమైన మెజార్టీతో గెలవబోతున్నాడు. ఆయనకున్నటువంటి ఎలాంటి అడ్డంకులు కానీ ఏవి కానీ అవన్నీ చాలా చిన్నవి, వాటిని అధిగమించడం అనేది చాలా ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. రాజకీయంలో ఉన్నాడు, ప్రజాక్షేత్రంలో ఉన్నాడు, ఎన్నో స్వచ్ఛంద సంస్థలు నడిపిస్తూ ఉన్నాడు, మన యువతకు నైపుణ్యంగా ఎన్నో ట్రైనింగ్లు, లైఫ్ అవన్నీ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా Naveen Yadav is the winning candidate. అధిష్టానానికి ధన్యవాదాలు, congress party కి ధన్యవాదాలు, ముఖ్యంగా revanthreddy గారికి, మంత్రివర్గానికి అందరికీ కూడా congress party తరఫున మా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తాం.
బీసీ సమాజ వర్గాన్ని చూసుకుంటున్నట్లయితే రానున్న రోజుల్లో బీసీలకు పెద్దపీట వేస్తామంటున్నటువంటి congress ప్రభుత్వం ఇంకోసారి కూడా ఇంకో ఇంకోసారి కూడా మాట ప్రూవ్ చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అటు బొంతు రామ్మోహన్ కావచ్చు, సిఎన్ రెడ్డి కావచ్చు, అగ్రకుల నాయకులు కాబట్టి పక్కదారి పెట్టిందా, లేదంటే యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వీళ్ళకు మీకు పెద్దదారి వేస్తుందా? దీంతో అన్నా కూడా నలభై రెండు శాతం ఇచ్చేటువంటి మాట నిలబెట్టుకుంటుందా Congress party?
హండ్రెడ్ పర్సెంట్ నిలబెట్టుకోవడానికి కదండి ఇప్పుడు ఈ సీటు కూడా బీసీ ఈ ప్రజలందరూ కూడా, లేకపోతే తెలంగాణ రాష్ట్రం అంతా కూడా బీసీ వైపు చూస్తుంది. ఇలా హైకోర్టుల వాదనలు జరుగుతూ ఉన్నాయి. అంటే ఈరోజు ఇవాళ మీరు చూడండి, బీజేపీ ఎవరికి ఇస్తుందో టికెట్ మీరు చూడండి, కా బీఆర్ఎస్ ఎవరికి ఇస్తుందో చూడండి, ఇంకెంతమంది వస్తారో చూడండి. అంటే కేవలం బీసీ పక్షపాతి, బీసీ నినాదం ఎత్తుకున్న ఒకే ఒక పార్టీ congress party. ఖచ్చితంగా బీసీలు congress వెంట ఉంటారు, బీసీల వెంట congress party ఉంటుంది.
Thank you sir.
Madam.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hittv యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.